హాయ్, మనం ఇలా వచ్చింది Pearling పాత్. సో ఇది చాలా అంటే చాలా పురాతనమైన కట్టడం అండ్ యునెస్కో కూడా దీన్ని గుర్తించింది. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకు చరిత్ర అంటే ఇది అని చూపించుకోవడానికి ప్రత్యేక నిదర్శనం. సో వీళ్ళు ఎంత నీట్గా మంచిగా ఎంత సూపర్గా ఉందో చూడండి. అన్నేళ్ళ చరిత్ర ఉంది దీనికి. అండ్ దాన్ని ప్రతిదీ కూడా వాళ్ళు కాపాడుకుంటారు. సో చూడండి ఎంత బాగుందో. సో ప్రతిదీ కూడా చాలా అంటే చాలా ఏండ్ల చరిత్ర ఉన్నది, పురాతనమైనది. సో మీకు అక్కడ చూసుకున్నట్టయితే ప్రతిదీ కూడా వెంటిలేషన్ కోసం. ఇక్కడ లోపల మీకు కనిపిస్తుంది చూడండి ఈ గోడలు, ఇవి అప్పటి ఆల్మోస్ట్ చాలా అంటే చాలా ఏండ్లు. అది ఎగ్జాక్ట్ తెలియదు కానీ నేను అక్కడ ఉన్న మ్యాటర్ని ట్రాన్స్లేట్ చేస్తే 7001 సంవత్సరం చూపించింది. అండ్ ఇది ముత్యాల వ్యాపారానికి మెయిన్ ప్లేస్. ప్రపంచంలోనే ఫస్ట్ ముత్యాలు ఒరిజినల్గా ఉత్పత్తి చేసిన ఏకైక దేశం ఇదే. సో అంత ఫేమస్, అంత ఒరిజినల్ ప్యూర్ ముత్యాలు దొరికేవి ఇక్కడే. ఇది మెయిన్ అడ్డా అనుకోండి. సో ఇది చూడండి, మనకు చూస్తున్నట్టయితే ఈ గోడలు కూడా మీరు అప్పటి టెక్నాలజీ ఏ రకంగా యూజ్ చేసి కట్టారో తెలియదు కానీ ఎంత స్ట్రాంగ్ ఉంది. ప్లస్ అది మీకు సిమెంట్ అనేది ఎట్లా కట్టారో కూడా అర్థమవుతలేదు. అది ఇసుకనా ఇంకా మట్టియా అది ఏందో తెలియదు కానీ నాకైతే మనం మన ఓల్డ్ మన ఉంటాయి కదా, మన ఇండ్లు పెంకుటిల్లు ఉంటాయి కదా మట్టితో కట్టినవి. సో అవి దాన్ని ముడితే ఎలా ఉంటుంది సేమ్ అవి కూడా ఎర్రమట్టితో చేసి ఉంటుంది కదా, సేమ్ టు సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది ఆ గోడను ముట్టినప్పుడు. అంటే వాటికి చాలా ఏళ్ళ చరిత్ర ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవి కూడా మేబీ ఇందులోనే ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్లో ఉండొచ్చు. అందులో ప్రతిదానికి దానికి ఎక్స్ప్లెనేషన్ ఉన్నాయి. సో నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తా, మళ్ళీ అది ఏదో రకం అయిపోతుంది. అందుకే నేను ఏం చేయలేదు, ఎందుకంటే మనం తెలుసుకుని దానికి ఎగ్జాక్ట్ నేను గూగుల్ ట్రాన్స్లేట్ చేస్తే అది చూపించింది చెప్తున్నా అంతే తప్పించి నేను ఓన్గా క్రియేట్ ఏం చేసి చెప్పట్లేదు. సో ఇది పాజ్ చేసుకొని చదువుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేసి చేసే అంత ఓపిక నాకు లేదు. ప్లస్ అది మనకు అంత పర్ఫెక్ట్గా కూడా స్టోరీ అనేది మనకు తెలియదు. సో మనం ఏదో ఒకటి చెప్తాం, మళ్ళీ మనకు ఏదో మళ్ళీ ఇంకేదో అవుతుంది. మనం తెలుసుకునేది ఇది అక్కడ మనకు ఒక పర్సన్ ఉండి తెలిసి దాని గురించి నాకు గైడ్ ఉంటే మనం చెప్పచ్చు. కానీ సో నేను గూగుల్ ట్రాన్స్లేట్లో యూజ్ చేసి చెప్తున్నా అంతే. అందులో ఉన్న మ్యాటర్ని కాపీ పేస్ట్ చేసి ట్రాన్స్లేట్ చేసి చూస్తే అది అలా వచ్చింది. అండ్ ఆ బోర్డు మీద ఉన్నది కూడా ట్రాన్స్లేట్ చేస్తేనే వచ్చింది చెప్పిన. కొత్త ఏం చెప్పాలి, నేను యాడ్ చేసింది ఏం లేదు. అట్లా ఇక్కడ నడవదు, ఇక్కడ చెప్తే నీ పని అవుతుంది. సో అందుకే కొంచెం మనం తెలిసింది చెప్పాలి, మిగతాది చూస్తూ ఉండాలి అంతే. దాన్ని చూస్తూనే మీకు తెలిసిపోద్ది ఇది ఎన్ని ఏళ్ళ చరిత్ర ఉంది, I mean ఎంత పురాతనమైనది అనేది ఈజీగా అర్థమవుతుంది అనుకోండి. కానీ ఆ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. అయితే నేను ఇన్ని రోజులు ఏంటంటే ఏహే ఎన్ని ఏళ్ళ చరిత్రలు ఉన్నాయా నేను మహా అయితే నేను 1000 ఏళ్ళ చరిత్రకే ఓ వావ్ అని అనుకునేటోళ్ళం. బట్ ఇది 7001 సంవత్సరాలు అంత మించింది అంటే అది తెలియని షాకింగ్ గురైన నేనైతే. నిజంగా ఇంత మంచిగా కాపాడుకుంటుర్రు, మరి మన దగ్గర ఎందుకు కాపాడుకుంటలేరు ఇలాగా అని ఒక చాలా బాధ అనిపించింది నాకు. సో అప్పుడే అనిపించింది, అరే మనోళ్ళు ఎందుకు కాపాడుకోరు, మన ఇంకెన్నో ఉన్నాయి కదా, ఎన్నో చరిత్ర వెళ్ళే ఉన్నాయి కదా, టెంపుల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి, ఇంకెన్నో ఉన్నాయి. సో వాటిని ఎందుకు కాపాడుకుంటలేకపోతుర్రు? మనం కూడా ఇట్లా కాపాడుకొని మనం కూడా టూరిజాన్ని పెంచుకోవచ్చు కదా. సో కొన్ని మాత్రమే ఉన్నాయి, వాటిని మాత్రమే చూపించుకుంటారు.